గత వారం ఆగ్రాలో ఓ దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. మార్నింగ్ వాక్ చేస్తున్న వారిపై మామిడి పండ్లు తీసుకువెళ్తున్న వాహనం దూసుకువెళ్ళింది. దీంతో నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. ఓ షాకింగ్ సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెళ్లి వేడుకలో భాగంగా కొంతమంది మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి రోడ్డుపై డ్యాన్స్ చేస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. ఓ కారు పెళ్లి గుంపుపైకి దూసుకు వెళ్ళింది. దీంతో మహిళలు, మగాళ్ళు, చిన్నపిల్లలు కూడా తీవ్రంగా గాయపడ్డారు. సంఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్ ఆగ్రాలోని సికంద్రా థానా ఏరియాలో ఓ పెళ్లి వేడుక జరుగుతోంది. పెళ్లి వేడుకలో భాగంగా కొంతమంది మహిళలు రోడ్డుపై డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. పక్కనే ఉన్న వారంతా చప్పట్లు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అక్కడి వాతావరణం మొత్తం అరుపులు, కేరింతలతో ఎంతో ఉత్సాహంగా ఉంది. ఎర్రని దుస్తులు ధరించిన మహిళ ఎంతో చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంతలోనే అనుకోని విషాదం చోటు చేసుకుంది. మారుతి ఎకో కార్ వేగంగా వారి వైపుకు దూసుకు వచ్చింది. డ్యాన్స్ చేస్తున్న వారిని ఢీ కొట్టింది. జనాలను ఢీకొట్టిన తర్వాత వాహనం ఆగలేదు. వారిపై నుంచి ముందుకు దూసుకు వెళ్ళిపోయింది. ఈ ప్రమాదంలో ఆరుగురు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైరల్గా మారిన వీడియోపై the Agra police commissionerate స్పందించింది. సికంద్రా స్టేషన్ హౌస్ ఆఫీసర్కు ఆదేశాలు జారీ చేసింది. నిందితులపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కారు డ్రైవర్ కోసం అన్వేషణ ప్రారంభించారు.